Hello friends, welcome back to our channel Shiva Talks. మీరు కనుక ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈరోజు ఒక అద్భుతమైన ప్రదేశాన్ని చూపిపోతున్నాను. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడ అనే గ్రామంలో మీ అందరూ తెలిసే ఉంటుంది నర్రవాడ పేరంటాలు వెంగమాంబ తిరునాళ్ళు. ఆ మెయిన్ టెంపుల్ పక్కన వచ్చేసి మనకు ఒక కొండ ఉంటుంది, గురప్పడి కొండ. ఆ కొండ పైన వచ్చేసి వెంగమ్మ పెద్ద విగ్రహం పెట్టిండనమాట. ఆ విగ్రహం చూడడానికి మనం వచ్చినాం. ఇప్పుడు ఆ విగ్రహాన్ని మనం చూడబోతున్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, దగ్గరలో కనిపిస్తుంది కొండ. కొండ పైన మండపం మాదిరి ఉంది. ఆ మండపంలో వెంగమాంబ పెద్ద విగ్రహం ఉందన్నమాట. ఆ విగ్రహం కాడికి పోయి మనం ఇప్పుడు చూస్తాం. ఇది వచ్చేసి లొకేషన్ ఇట్లా హైవే పక్కన ఉంటుంది అనమాట. నర్రవాడ అంటే మీరు అందరూ చూసి ఉంటారు, నర్రవాడ టెంపుల్, వెంగమ్మ టెంపుల్. ఇటు వెళ్తే దుత్తలూరు, ఇటు వెళ్తే పామూరు అనమాట. ఇంక ఇక్కడ ఇటు నుంచి తీసుకుంటే రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు చక్కగా కొండ కాడికి ఉంటుంది. ఆ కొండపైనే వెంగమ్మ విగ్రహం ఉందన్నమాట. చాలామంది చూసి ఉంటారు, చాలామంది తెలియకపోవచ్చు. చాలా వరకు మీరు గుడికి వచ్చి వెళ్ళిపోయి ఉంటారు, కానీ ఇక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు మనం వచ్చేసి అక్కడికి వెళ్దాం. చూస్తున్నారుగా, రోడ్డు కాడ నుంచి ఇటు వస్తే ఇక్కడ రైట్ పోతే వెంగమ్మ మెయిన్ టెంపుల్ అనమాట. ఇటు పక్క ముందేదో ఊరు పోద్ది. తర్వాత ఇటు లెఫ్ట్ సైడ్ చూస్తే మనకు కొండపైన విగ్రహం కనపడుతుంది. కొండ దగ్గరికి అయితే వచ్చేసినాం. మెట్లు ఉన్నాయి, ప్లస్ రోడ్డు కూడా ఉంది. మీరు నడిచిపోవడానికి మెట్లు కూడా ఉన్నాయి, మళ్ళీ రోడ్డు కూడా ఉంది బండ్లు అయిపోవడానికి పైకి. కొండ వచ్చేసి ఒక 100 మీటర్ల, 100 అడుగుల పైనే ఉంటుంది. 100 మీటర్లు కాదు. ఇంక దగ్గరికి పోయి చూద్దాం. చుట్టుపక్కల చూస్తే పెద్ద ప్లేస్ బాగుంది అంతా. వచ్చేటప్పుడు అంతా మరుం రోడ్డు అనమాట, సిమెంట్ రోడ్డు వేస్తారనుకుంటుండా. చూడండి ఎంత బాగుంది ఇక్కడ ఎంట్రన్స్. ఇప్పుడు నడిచిపోయేకి ఇది ఎంట్రన్స్ అనమాట. ఈ బండ్లు ఇటు పోతాయి అనమాట. ఇటు వచ్చేసి నడిచిపోయేకి. ఇక్కడ ఎంట్రన్స్లో ఈ సింహద్వారం మాదిరి బాగా కట్టిండ్రు పిల్లర్లు. చూడండి ఎంత బాగుంది ఇక్కడ. కింద వ్యూ చూస్తే ఇట్లా ఉంటుంది ఇక్కడ నుంచే. అక్కడ వచ్చేసి మెయిన్ టెంపుల్ అనమాట. అక్కడ నుంచి ఇక్కడ 1 కిలోమీటర్ ఉంటుంది. చాలా పని చేసిండ్రు ఇక్కడ. మొత్తం బార్డర్ మొత్తం ఇది రాళ్ళతో కట్టేసిండ్రు గోడ మాదిరి. మనం చూడొచ్చు అక్కడ మండపాన్ని, విగ్రహాన్ని కూడా చూడొచ్చు. మనం వచ్చేసి బండి మీద పోదాం పైకి.
నేనైతే కొండకి మిడిల్లో ఉండా. ఇంకొంచెం దూరం పోతే మనకు విగ్రహం వస్తుంది అనమాట, వెంగమ్మ విగ్రహం. ఈ కింద నుంచి చూడొచ్చు మనం నర్రవాడ మొత్తం విలేజ్ని. నర్రవాడ విలేజ్ని కావచ్చు, ఇటు పక్క ఏదో విలేజ్ ఉంది, జడిదేవి అనుకుంటా, జడిదేవి చూడొచ్చు. అక్కడ ఏదో చెరువు కూడా ఉంది. అయితే మాత్రం వ్యూ అయితే సూపర్ ఉంది ఇక్కడ నుంచి. వాతావరణం కూడా బాగానే ఉంది, ఎండాకాలం అయినా కూడా చల్లగానే ఉంది. ఇక్కడ మెట్లు కూడా ఉన్నాయి, మెట్లు ఉన్నాయి, ప్లస్ రోడ్డు కూడా ఉంది మనం వెళ్ళేకి. నేనైతే 2 ఘాట్లు దాటున్నాను అనమాట. చాలామంది తిరునాళ్ళకి వచ్చి ఉంటారు కానీ ఇక్కడ ఈ కొండ మాత్రం చూసి ఉన్నారు. చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడొచ్చు, బాగుంది. నేనైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చాను అనమాట. నా వెనకాలే విగ్రహం ఉంది చూడండి. ఇది గోడ ఎలా కట్టారు. ఇటు సైడ్ వచ్చేసి పెద్ద పెద్ద బండ్లు అనమాట. కొండ కదా, పెద్ద బండ్లు ఉంటాయి. ఇంక మనం ఆ పైకి వెళ్దాం, నడుచుకుంటానే పోదాం. వాటర్ సప్లై కూడా ఉన్నట్టుంది, ఇంక తప్పదు. ఇక్కడ కానీ జనాభా ఎక్కువైతే వాటర్ తప్పనిసరి కాబట్టి వాటర్ ఉండాలి. పైకి అయితే వచ్చేసినాం. ఇంక బండి పైకి పోవాలంటే ఇటు తిరుక్కొని లాస్ట్ పోవాలి, మనం నడుచుకొని పోవాలి కాబట్టి ఇటు పోదాం. ఈ మెట్లన్నీ ఇక్కడ ఉండే బండలతోనే కట్టేసిండ్రు. నేను చెప్పులు అయితే ఇక్కడ అయిపోతుండా. చూడండి వ్యూ ఎలా కనపడుతుందో కొండ మీద నుంచి. ఇటు పక్క అంతా అడవి, ఇక్కడికి వచ్చేలా మెట్లు కొంచెం ఎత్తైనాయి. బండ్లు అయితే ఇక్కడ దాకా రావచ్చు, చుట్టూ తిరుక్కొని ఇక్కడ దాకా రావచ్చు బండ్లు. చూస్తున్నారుగా, పెద్ద విగ్రహం అనమాట. మొత్తం బ్లాక్ స్టోన్తో కట్టిండ్రు, అంటే మొత్తం నల్లగా పెయింట్ వేసిండ్రు అనమాట. చూడండి, ఆమె నిప్పుల గుండం మీద కూర్చున్నట్టే ఇక్కడ విగ్రహాన్ని పెట్టారనమాట. ఇంత పెద్ద విగ్రహాన్ని ఇక్కడే చూద్దాం నేను. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఆయన గుర్రపుడు అనుకుంటా, ఆయన బర్రెలు కాసే ఆవులు కాసే చిత్రం అయితే పైన ఉంది. చూడండి ఎంత పెద్ద విగ్రహం. విగ్రహాన్ని చూసినందుకు నాకైతే హ్యాపీగా ఉంది. ఇప్పుడు పోయినసారి మేము వచ్చినాం కానీ విగ్రహాన్ని దగ్గరికి రాలేదు, దూరంగా ఉండి వెళ్ళిపోయినాం. చూడండి ఎంత సుందరంగా ఉందో విగ్రహం. అసలు ఆ మనిషి ఉన్నట్టే, ఆ ముఖంలో కళ కానివ్వండి, అంత అచ్చం మనిషిని చూసినట్టే ఉంది, ఒక విగ్రహాన్ని చూసినట్లేదు. నిర్మించిన శిల్పులకైతే వందనం చెప్పుకోవచ్చు మనం, అంత బాగా నిర్మించారు.
కింద చూడొచ్చు, అగ్నిగుండం మీద ఆమె అయితే ఆహుతి ఎలా అయిందో అలాగనమాట. దేవతల కళ ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. ఇది కొండ టాప్ అనమాట. ఇక్కడ నుంచి చూడొచ్చు కిందకి మొత్తం. ఇటు పక్క అయితే పెద్ద లోయ, ఇటు పక్క నుంచి అయితే మనం తిరుక్కొని వచ్చినాం. ఇటు పక్క రావడానికి గోలేదు, ఒకటే స్ట్రైట్ కిందకి లోయ. కిందకి చూడండి, చూడండి ఇంకా స్ట్రైట్ కిందకి. ఇక్కడ ఇంకొంచెం జారిందంటే కింద ఇంకా అంతా అడవి అనమాట. చాలామంది ఇక్కడ కోరికలు కోరుకొని రాళ్ళు అయితే పేర్చారనమాట. ఒక రాయి మీద ఒక రాయి పెడితే, అంటే కోరికలు కోరుకొని ఒక రాయి మీద ఒక రాయి పెడతారు కదా, అలాగే పెట్టుండ్రు ఇక్కడ. ఇప్పుడు అలాగే నేను కూడా పెడతాను అనమాట. మన యూట్యూబ్ ప్రయాణం సక్సెస్ కావాలని దేవుని కోరుకున్నాను, తల్లిని. ఇప్పుడైతే నేను ఒక రెండు రాళ్ళు పెడతా చాలు. రెండు రాళ్ళు అయితే పెట్టినా ఆ కోరిక కోరుకొని. చూద్దాం, యూట్యూబ్ సక్సెస్ అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మనం మళ్ళీ తల్లి దర్శనం చేసుకుందాం. మళ్ళీ వచ్చేసి వెంగమాంబ దర్శనం చేసుకుందాం. చూడండి ఎలా ఉందో కిందకి. ఇక్కడంతా మెట్లు పెద్ద పెద్ద పెట్టారు, అక్కడ కొంచెం హైట్ ఉంది. తర్వాత విగ్రహం చాలా బాగుంది. ఇక్కడ గాలి కూడా బాగా తోలుతుంది కొండపైకి. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే వచ్చి చూడొచ్చు. చూశారు కదా, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తెస్తాను. అంతవరకు నా ఛానల్కి గ్రోత్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఉదయగిరి చుట్టుపక్కల చాలా ప్రదేశాలు ఉన్నాయి, వాటిని అన్నింటినీ కవర్ చేసినాక మళ్ళీ మనం చుట్టుపక్కల పోదాం. అంతవరకు ఈ లోపలే ఛానల్ గ్రోత్ అయ్యి మనకు మానిటైజ్ అవ్వాలని నేను అనుకుంటున్నా ఈ వీడియోలతోనే. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.